హాయ్ అండి అందరికీ. ఇవాళ ఇంట్లోనే చాలా ఈజీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అలాగే నేను చేస్తున్న ప్రతి వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేసేయండి. చాలామంది చూస్తున్నారు, చూస్తున్న ప్రతి ఒక్కరికి అయితే చాలా చాలా thanks అనమాట. ఫస్ట్ అయితే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం అయితే ఫస్ట్ ప్యాన్ అయితే పెట్టుకొని దీంట్లోకి అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని అయితే బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే ఒక ఫైవ్ ఎగ్స్ని అయితే తీసుకున్నాను. ఈ ఫైవ్ ఎగ్స్ని అయితే ఇంకా ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. వేసుకోగానే అయితే గరిటె పెట్టకూడదు, కొద్దిగా దీన్ని అలా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత దీన్ని అయితే కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగా అయితే ఇంకా మనం అయితే గరిటెతో అయితే కదుపుకోవాలి. అప్పుడే అయితే గరిటె పెట్టకూడదు, కొద్దిగా ఇదైతే ఉడికిన తర్వాత అప్పుడు మనం గరిటెతో కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కొద్దిగా కట్ చేసుకోవాలి. అలా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్కి బాగుంటుంది టేస్ట్. చెప్పాను కదా నేనైతే ఇంకా వీటిని అయితే పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలని చూపిస్తున్నాను కదా. సేమ్ చూపిస్తున్నట్టుగా అయితే గరిటెతో అయితే అలా పెద్దగా ముక్కలను అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఒక టూ స్పూన్స్ అయితే నేనైతే మిరియాల పొడి అయితే వేసుకున్నాను చిన్న స్పూన్స్తో. తర్వాత అయితే ఇవన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకైతే తీసేసుకున్నాను ఒక ప్లేట్లోకి. ఇప్పుడు అదే ఆయిల్లో అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాబేజ్, తర్వాత క్యాప్సికమ్, ఇంకా క్యారెట్ కూడా అయితే వేసుకొని వీటన్నిటిని అయితే బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా అయితే ఎక్కువ ఫ్రై అవనివ్వకూడదు, లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిలో అయితే నేను ఆల్రెడీ బాస్మతి రైస్ని అయితే కుక్ చేసుకున్నాను. నేనైతే ఒక కప్ అయితే కుక్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న రైస్ అంతటిని అయితే నేను కొద్ది కొద్దిగా అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని వెజిటబుల్స్ అంతట్లోని రైస్ని అయితే బాగా ఫ్రై అవనివ్వాలి. చూపిస్తున్నట్టుగా ఈ రైస్ని కూడా ఫ్రై చేసుకోండి. ఎలా ఫ్రై అవ్వాలి అంటే ఈ రైస్ అయితే ఇంకా ఆ పెనం నుండి అయితే కొద్దిగా గెంతుతూ అయితే ఉండాలి. ఇంతవరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత చెప్పాను కదా, ఇంతవరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తాను, అలాగే చేసుకోండి. నిజంగా ఈ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా సేమ్ బయట ఎలా ఉంటుందో అదే టేస్ట్ అయితే వచ్చింది. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఒక స్పూన్ అయితే ఇంకా అదే ఒక పెద్ద స్పూన్ అయితే సోయా సాస్ అయితే వేసుకున్నాను. తర్వాత అయితే దీంట్లోకి ఒక పెద్ద స్పూన్ అయితే చిల్లీ సాస్ కూడా వేసుకున్నాను. తర్వాత అయితే దీంట్లోకి ఉప్పు, వెనిగర్ కూడా వేసుకున్నాను. వెనిగర్, ఉప్పు, కారం ఇవన్నీ అయితే వేసుకొని తర్వాత ఫస్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని అయితే ఉన్నది కదా, ఎగ్ కూడా అయితే వేసేసుకొని మొత్తం అన్నిటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని అయితే కలుపుకొని బాగా అయితే ఫ్రై అవనివ్వాలి. ఇదైతే ఎంత బాగా ఫ్రై అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది అంత టేస్ట్ అయితే వస్తుంది. నేను చూపిస్తున్నట్టుగా అయితే రైస్ విరగకుండా అయితే బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా స్టవ్ సిమ్లో పెట్టుకొని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. నిజంగా ఈ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.
అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేసేయండి. నేను ఇంకా ఆ రెసిపీస్ కూడా నేను వీడియోస్ అయితే చేస్తాను. ఇప్పటి వరకు అయితే నన్ను సపోర్ట్ చేస్తూ వస్తున్న ప్రతి సబ్స్క్రైబర్కి అయితే చాలా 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 thanks అనమాట. అంతే, వీడియో చూసేయండి. లాస్ట్లో అయితే పిక్స్ కూడా యాడ్ చేస్తాను. చాలా టేస్టీగా వచ్చింది ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది. మీరు కూడా ట్రై చేస్తే సేమ్ ఇలానే ట్రై చేయండి. అంతే వీడియో, బాయ్.